మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ సూర్యుడు ఇక అస్తమించడు, నీ చంద్రుడు ఇక క్షీణింపడు. ఆయననే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ నీతి సూర్యుడైన దేవుడు ఇక ఎన్నటికీ అస్తమించకుండా మన జీవితంలోనే నిత్యమైన వెలుగుగా ఉండి, ఆయన మన యొక్క జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి దుఃఖాలను, ఇబ్బందులను, సమస్యలను, ఏవైనాను నిందలైనను అవన్నిటినీ తొలగించి, ఒక చీకటి సంబంధమైన వాటి నుంచి విడిపించి, ఆయన నిత్యమైన వెలుగుగా మన జీవితంలో ఉంటానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు నువ్వు ఏ కారణాన్ని బట్టి ఏడుస్తూ ఉన్నావో తెలియదు, కానీ దేవుడికి మాత్రము సమస్తము తెలుసు. కాబట్టి ఆయన నీ జీవితంలో వెలుగుగా ఉన్నప్పుడు అపవాది నిన్ను దుఃఖపరచడానికి వీలు లేదు. అందుకే దేవుడు నీ జీవితంలో వెలుగుగా ఉండి ఆయన నీ యొక్క దుఃఖ దినములు, అది శారీరకంగా, ఆత్మీయకంగా, నీ హృదయంలో కానీ ఏ విధంగా దుఃఖపడుతున్నావో కానీ దేవుడు తప్పకుండా ఆ దుఃఖ దినములని సమాప్తములు చేస్తే నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని దేవుడు యొక్క ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.